ఇప్పుడు గోపినాథ్ చనిపోయిండు కదా, ఇప్పుడు బై ఎలక్షన్ పెడతారు, మళ్ళీ ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
కేసీఆర్ పార్టీ అయితే ఇది మన రేవంత్ రెడ్డి అయితే కొంచెం అట్లా ఇట్లా ఉంది సార్.
హ్మ్. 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 హ్మ్.
ముందు అయితే కేసీఆర్ ఉన్నప్పుడు అయితే ఇంకా బాగుండేది.
హ్మ్.
మాకైతే ఒక రూపాయి వచ్చేది లేదు, పోయేది లేదు.
హ్మ్.
కానీ పాలిటిక్స్ కూడా మనది సమస్య లేదు.
సమస్య లేదా?
కానీ ఒకవేళ చూస్తే కేసీఆర్ మాత్రం
ఓకే.
స్టాండర్డ్.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ ఆయననే వస్తే ఇక్కడ టీఆర్ఏ వస్తే మళ్ళీ డెవలప్మెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రేట్లన్నీ పడిపోయినాయి, అంతా బిజినెస్లు లేవు.
హ్మ్. హ్మ్.
నేను ఫ్రూట్ బిజినెస్ చేస్తా, ఫోర్ త్రీ సిక్స్ మంత్ నుంచి ఈఎంఐలు కట్టవచ్చిన నేను.
హ్మ్. బ్రూట్ బిజినెస్. ఆ! ఓకే.
అట్లా అయిపోయింది పరిస్థితి.
హ్మ్.
బిజినెస్ లేదు, పబ్లిక్లో క్యాష్ అండ్ క్యారీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సమస్యలు ఉన్నాయి చాలా.
హ్మ్. అయితే గోపీనాథ్ ఉన్నప్పుడు ఏం చేసిండు డెవలప్‌మెంట్?
కానీ గోపీనాథ్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ ఏంటంటే కొంచెం మంచి క్యాండిడేటు, పార్టీకి మంచి క్యాండిడేటు.
హ్మ్.
టూ త్రీ సార్ వచ్చేసిండు కదా, టూ టైం వచ్చా, త్రీ టైమ్స్ జరిగింది.
మూడు స మూడు త్రీ టైమ్స్ గెలిచిండు.
దానికన్నా ముందు కార్పొరేటర్ షరీఫ్ భాయ్ ఉండే, మంచి పని చేసిన ఆయన.
అవును. హ్మ్.
షరీఫ్ భాయ్ మంచి క్యాండిడేట్ ఉండే, అది కాంగ్రెస్కి ఉండే ముందు.
హ్మ్.
దాని తర్వాత ఎంఐఎంకి వచ్చినప్పుడు అప్పుడు కూడా మంచిగా చేసిన ఆయన కార్పొరేటర్ షరీఫ్ భాయ్.
హ్మ్. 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 మీకు షరీఫ్ భాయ్ కూడా అందుబాటులో ఉంటాడా ఇక్కడ ఎర్రగడ్డ కార్పొరేటర్?
ఆయన చనిపోయిన నుంచి ఆయన అబ్బాయి ఉన్నాడు కదా,
ఎట్లున్నది? ఎవరు చూస్తుర్రు పనులన్నీ ఇవన్నీ పర్యవేక్షణ?
అంటే ఆయన పోయిన నుంచి కొంచెం అన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి కదా, పెండింగ్లో.
పెండింగ్‌లో ఉన్నాయా? హ్మ్.
అంటే ఆయన ఉన్నప్పుడు ఏమో యాక్షన్ తీసుకుంటుండే, ఏదో బీద వాళ్ళకు ఏమన్నా జరిగితే జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి వచ్చి కొంచెం రైతు బజార్ దగ్గర మన ఫ్రూట్ షాప్ ఉంది కదా, అక్కడ కూడా కొంచెం ఫోకస్ చేస్తుండే.
హ్మ్. రేషన్ కార్డులు ఏదో సంథింగ్ పథకాల గురించి. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంచి వ్యక్తి షరీఫ్ భాయ్.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు మన టీఆర్ఎస్కి మన మన ఎవరు మహేందర్ సార్ నిలబడ్డారు కదా, మన మేడం పల్లవి మేడం, ఆయన టీఆర్ఎస్కి వస్తే చేస్తుండే వాళ్ళు కూడా పని.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడైతే మాత్రం మాగంటి పోయిన నుంచి కొంచెం బాధగానే ఉంది ఈ ఏరియాకి, బాధగానే ఉంది.
హ్మ్. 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 ఓకే. అయితే వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తారంట. ఆమెకు వస్తే ఓటేస్తారా ఆమెకు?
ఎందుకేం సార్, చేస్తాం ఆ మేడంకి గెలిపిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ ఏరియాలో అయితే మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీకి అయితే, వేరే దిక్కు అయితే మనకు తెలియదు.
హ్మ్. అదే జూబ్లీ హిల్స్. ఆ! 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 తెలీదా?
ఇక్కడ చేసిన పని అయితే కొంచెం వాళ్ళ వెంబడి ఉన్న వాళ్ళు కూడా కొంచెం మంచిగానే ఫోకస్ చేస్తారు పని. ఈ సయ్యద్ భాయ్ ఉన్నారు కదా, సయ్యద్ భాయ్ మళ్ళా షరీఫ్ భాయ్
హ్మ్. హ్మ్.
షరీఫ్ భాయ్
సో కా అవునవును.
టీఆర్ఎస్కు ఉన్న వ్యక్తి షరీఫ్ భాయ్, మళ్ళా ఇంకా ఎవరన్నా ఇది సయ్యద్ భాయ్ వాళ్ళు మన చేస్తారు. వాళ్ళు బోగస్ ఉంటే బాగానే అవుతుండే పని
కాంగ్రెస్ నుంచి ఎవరిని టికెట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటారు?
సార్.
కాంగ్రెస్ నుంచి ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటారు?
కాంగ్రెస్ నుంచా?
ఉమ్.
కాంగ్రెస్ కాంగ్రెస్ నుంచి అంటే నవీన్ యాదవ్ నా మంచి వ్యక్తి, మంచి క్యాండిడేట్.
మంచి వ్యక్తా?
మనం పార్టీకి చూడకూడదు సార్, క్యాండిడేట్కి చూడాలి.
ఓకే. ఓ, అదే అదే అందుకే అడుగుతున్నాం.
క్యాండిడేట్ మంచిగా ఉంటే ఆయన కూడా మంచి వ్యక్తి, నవీన్ యాదవ్ కూడా మంచిగా.
ఉమ్. బొంతు రామ్మోహన్ పేరు కూడా వినిపిస్తూ ఉంది, తెలుసా మీకు బొంతు రామ్మోహన్?
అది మనకు తెలియదు, ఆయన మనకంతా ఇది లేదు సార్. నవీన్ యాదవ్ అంటే మనం కలిసినాం, మాట్లాడినాం ఆయనతోటి.
తెలుసా? ఉమ్. తిరుగుతూ ఉంటాడా? ఎప్పుడైనా సమస్య వస్తే ఇక్కడికి రావడము?
వస్తారు, మంచి వ్యక్తి, ఎడ్యుకేటెడ్, మంచి మంచి వ్యక్తి ఆయన కూడా.
ఉమ్.
కాకపోతే ఈయన మేడంకి గెలిపాలి, లేకుంటే నవీన్ యాదవ్కి.
అది ఇక్కడ ఏమున్నాయి మీకు ఇంకా సమస్యలు లోకల్లో?
లోకల్లో చాలా ఉన్నాయి సార్ సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి.
ఉమ్.
ఇంకా మన ఏంటి సార్ ఇది, ఇప్పుడు నల్ల తీసుకుంటే ఇరవై వేలు, ఈ ఇరవై ఐదు వేలు ఇవ్వమంటారు ఖాళీ కలెక్షన్కి.
ఉమ్. కట్టాలా కనెక్షన్కి?
ఇప్పుడు ఇవ్వకుంటే కట్ చేస్తా అది చేస్తా అంటున్నారు. ఎట్లయితే సార్? ఫ్రీ నీళ్ళు అంటున్నారు, ఫ్రీ వాటర్ అంటున్నారు.
ఆ, వాటరు
ఫ్రీ ఎక్కడ ఉంది సార్? నల్లగా ఇది వస్తుంది, చూపిస్తుంది మన బిల్లు.
బిల్లు.
నేను నేను న్యూ కనెక్షన్ తీసుకున్నా టెన్ థౌజండ్ కట్టి ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇవ్వమంటున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్.
ఇవ్వాలా?
ఎక్స్ట్రా అడుగుతుండ్రు.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటుండు కలెక్షన్కి.
ఉమ్,
ఇవ్వాలా?
ఉమ్.
కలెక్షన్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటున్నాడు తాగే నీళ్ళకి.
అదే అదే అదే. అవునవునవును.
ఎలా అవుతుంది సార్?
మళ్ళీ బిల్లు వస్తుంది.
బిల్ వస్తుంది మళ్ళీ. ఇప్పుడు నేను తీసుకున్నాను నల్ల కలెక్షన్ టెన్ థౌజండ్ ఇచ్చిన డీడీ మళ్ళీ ఇవ్వమంటుండ్రు,
మళ్ళీ ఏమంటుండ్రు?
ఫిఫ్టీన్ థౌజండ్ ఇవ్వమంటుండ్రు.
అంతకుముందు ఎట్లుండే మరి? కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఇట్లా ఉండేనా?
ఇట్లా లేకుండే కేసీఆర్ ఫ్రీ నీళ్ళు తాగుతున్నాడు, తాపిస్తున్నాడు.
ఉమ్. అదే అదే అదే. అవునవునవును.
వేరే వాళ్ళు తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళు నీళ్ళు వాళ్ళు డబ్బు పైకి నీళ్ళు ఎక్కించి డబ్బులు తీసుకుంటే కాదు కదా.
అవునవునవును.
ఆయన అయితే ఫ్రీ ఇస్తున్నాడు, ఇక్కడ డబ్బులు తీసుకుంటున్నాడు వీళ్ళు వ్యక్తినికి.
ఉమ్, ఉమ్.
వాటర్ అయితే ఫ్రీ చేసిండు కదా ముందు.
ఇప్పుడు ఎట్లా వాటర్ వస్తున్నాయా మరి రెగ్యులర్?
వాటర్ వస్తున్నాయి సార్. ఇప్పుడు ఫోర్ డేస్ త్రీ డేస్ రాలేదు, ఇంకా ముందు మొత్తం ఫోర్ ఫైవ్ డేస్ నుంచి రాలేకుండే.
ఆ.
ఇప్పుడు మళ్ళీ నిన్న వచ్చినాయి కొంచెం ఫోర్ డేస్ తర్వాత.
కరెంట్ ఉంటుందా?
కరెంట్ ప్రాబ్లం ఉంది సార్ కొంచెం.
ఉందా? Bill, current bill?
Current bill కూడా ఎవరికి చేశారు సార్? ఫ్రీ చేశారంటున్నారు, ఎవరికి చేశారు వాళ్ళు?
ఉమ్. ఇక్కడ ఈ ఏరియాలో ఎవరు రావట్లేదా? ఏం జీరో బిల్లు ఇట్లా?
ఎవరికి వచ్చిందండి?
ఉమ్.
ఉన్న వాళ్ళకే వస్తున్నారు, లేని వాళ్ళకి ఏం లేదు. ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళకి కన్స్ట్రక్షన్ వాళ్ళు చెయ్యాలి కదా.
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఫ్రీ అన్నారు కదా, ఎన్ని ఎన్ని యూనిట్లకు ఫ్రీ చేశారు?
ఎన్ని యూనిట్లు?
రెండు వందల యూనిట్లు
రెండు వందల unit. One fifty one twenty వస్తే కూడా డబ్బులు తీసుకుంటున్నారు కదా.
తీసుకుంటోళ్ళు.
మళ్ళా బిల్లు కొట్టిపోతున్నారు, లేకుండా కట్ చేసిపోతుండు.
ఆ! బిల్ కొడుతుర్రు. కట్ చేసిపోతుర్రు. ఆ!
రాజకీయం నడుస్తుందా?
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు టూ వన్ మంత్స్ ఒక దినం కూడా లేట్ ఉంటే కట్ చేసిపోతున్నారు.
కట్ చేసిపోతారు. ఒక నెల ఒక రోజు లేట్ అయితే ఖతం.
బీద వాళ్ళు ఎట్లా బతకాలండి మళ్ళీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కట్ చేసిపోతే వాళ్ళు ఎట్లా ఉంటారు లోపల? ఫ్యాన్ లేకుంటే కూడా ఉన్న వాళ్ళు ఏసీలో ఉంటారు, లేని వాళ్ళు ఫ్యాన్లో ఉంటారు కదా.
హ్మ్.
ఒక హాఫ్ అన్ అవర్ పోతే చెమటలు వెళ్ళిపోతాయి. సిటీ మాత్రం ఊరిది ఊరిది అయితే అది కూడా అగ్రికల్చర్ వాళ్ళది, అది వెలిసిపోయింది, అది వాళ్ళకు కూడా ఇబ్బంది.
హ్మ్. అగ్రికల్చర్ చెట్లు గిట్లా ఉంటాయి.
కేసీఆర్ ఉన్నప్పుడు అయితే సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి చాలా అగ్రికల్చర్ వాళ్ళకి చాలా మస్తు ప్రాఫిట్ దొరికినాయి వాళ్ళకి, ఏం కాదని లేదు అంతా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి పథకాలు ఇప్పుడు ఈ రే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా అమలయ్యేది? ఆ పథకాలు ఇప్పుడు ఎట్లా అమలవుతున్నాయి?
సార్ నేను డబల్ బెడ్రూమ్కి నాకు హౌస్ లేదు, డబల్ బెడ్రూమ్కి టూ టైం వేసిన, కేసీఆర్ ఉన్నప్పుడు వేసిన రాలేదు, మళ్ళీ ఒకసారి వేసినా రాలేదు.
ఆ! టూ టైమ్స్. ఆ!
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా వేసినాం రాలేదు. ఎవరు డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇస్తున్నారు సార్?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తా ఇస్తా అని అంటుండు కదా మరి.
ఉన్న వాళ్ళకి టూ టూ త్రీ త్రీ వచ్చినాయి హౌస్ ఉన్న వాళ్ళకి, ఉన్న వాళ్ళకి వచ్చినాయి.
ఆ! ఉన్న వాళ్ళకి త్రీ త్రీ వచ్చినాయి. ఆ!
నేను చూశాను, లిస్ట్లో చూశాను, నేను చూసి చెప్తాను.
ఓకే.
నేను ఎందుకు వేసిన వ్యక్తి అని చెప్తున్నాను మీకు.
హ్మ్. మరి లీడర్లు అడిగితే ఏమంటారు? బీఆర్ఎస్ నాయకులు కానీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అయితే కాంగ్రెస్ వాళ్ళు అయితే కాంగ్రెస్.
ఇప్పుడు బీఆర్ఎస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ప్రజంలో లేరు కదా సార్.
అదే అప్పుడు కానీ అప్పుడు ఉన్నప్పుడు కానీ.
అప్పుడు ఇస్తా ఇస్తా అని చెప్పారు వాళ్ళు కూడా. డబల్ బెడ్రూమ్ ఎవరికైతే లేదు వాళ్ళకి ఇవ్వాలి సార్, బీద వాళ్ళకి.
అవునవునవును.
ఉన్న వాళ్ళకు ఏదో కొంచెం కరప్షన్ చేసుకొని వేరే వాళ్ళకు ఉన్న వాళ్ళకి టూ త్రీ ఉన్నాయి చూపి చూశాను నేను. అట్లా ఎట్లయితుందంటే చెప్పండి, బీద వాళ్ళకి ఇవ్వాలి కదా.
అవునవునవును. ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి.
ఇప్పుడు రేషన్ బియ్యం రేషన్ బియ్యం ఉన్నాయి కోపిన్. ఇప్పుడు మా మేము నా దాంట్లో చెప్పుకుంటాం, బయట వాళ్ళకి వద్దు. మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం.
హ్మ్. అవును.
ఫైవ్ మెంబర్స్లో ఫోర్ మెంబర్స్ మనకి రేషన్ కార్డులో పేరెక్కించింది, వైట్ కార్డు నాది. అండ్ అవి పేరు ఎక్కించింది. ఒక అమ్మాయి లెవెన్ ఇయర్స్ ఉంది, టూ ఇయర్స్ నుంచి వేస్తున్నాను ఫైల్ అందులో ఆన్లైన్లో. రేషన్ కార్డు మీద ఆన్లైన్లో ఎక్కినకే పేరు ఎక్కిద్దామంటే three time four time five time వేసినాను ఆన్లైన్లో, పేరే రాలేదు ఇంకా రేషన్ కార్డులో.
అదే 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 లిస్ట్ రావాలి ఫస్ట్.
లిస్ట్ రావాలి కదా.
ఆ, రావాలి.
ఆధార్ కార్డులో పేరు ఉంది, మళ్ళీ ఇక్కడ ఇంట్లో లేదు కదా, ఏడైతే బియ్యం ఇస్తారు అక్కడ.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లున్నది మరి? ఇప్పుడు అట్లా ఆన్లైన్లో కూడా అట్లే ఉన్నది ఇప్పుడు కూడా.
ఏముంది సార్ ఆన్లైన్లో ఏముంది చెప్పండి?
హ్మ్. హ్మ్. కొందరికి వచ్చినాయి అంటారు మరి
ఏమొచ్చినాయి?
రేషన్ కార్డు కొత్తవి.
వచ్చినాయి ఉండొచ్చు సార్, మనం వచ్చినాయంట కొందరు, మేము రాలేదు ఎందుకు చెప్పాలా?
హ్మ్. ఆ!
కొంతమందికి వచ్చినాయంట, ఏదో లీడర్ సపోర్ట్ల కోసం చేస్తారు అది.
ఆ!
దాంతోపాటు మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరు ముఖ్యమైన వాళ్ళకైతే వాళ్ళకి రెండు బుక్కలు కావాలి కదా, వాళ్ళకి కావాలి అది.
అవునవును.
వాళ్ళకి సంతోషం దొరుకుతుంది. ఇప్పుడు కేసీఆర్ అంటే ఎట్లా చేసిండు, అందరికీ సమానం చేసిండు.
पैसे में बना ली। चार हजार।
ఇంతకుముందు అందరికీ సమానం చేసిండు, సమానం ఇచ్చిండు. లేదంటే కూడా కాకపోతే ఏదైనా వేరే స్కీమ్లు కూడా ఇచ్చిండు. మనం ఇప్పటిదాకా, నేను ఇప్పుడు టెన్త్ చదివినా, నాది మెదక్ డిస్టిక్ జహీరాబాద్, అక్కడ కాంగ్రెస్ వచ్చింది.
అవునవును. కాంగ్రెస్.
ఇక్కడ మాత్రం ఈ ఈ డివిజన్లో ఇక్కడ టీడీపీ ఉండే త్రీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి.
టీడీపీ ఉండే.
అంటే ఇప్పుడు ఇక్కడే మాట చెప్తున్నాను, అక్కడే కాదు. ఇక్కడ మాత్రం గ్యారంటీ మనము టీఆర్ఎస్ని గెలుపుకుంటేనే, మేడంకి గెలుపుకుంటేనే కొంచెం బాగుంటుంది.
బావుంది.
ఆమె ఎట్లా చేస్తుందో ఏమో పని తెలియదు, కానీ మళ్ళీ ఆయన చేసినట్లు చేస్తే బాగుంటుంది.
మొత్తానికైతే
ఇలా స్కీమ్లు కూడా ఉన్నాయి సార్. ఇంతకుముందు రెండు రెండు సార్లు స్కీమ్లు వేసిన, అది one lakh fifty thousand subsidy అది ఇది చెప్పారు కదా, ఎవరికి ఇచ్చారండి అది? ఎవరికి ఇస్తున్నారు అది?
హ్మ్. హ్మ్. హ్మ్.
బిజినెస్ చేయడానికి, బిజినెస్ చేసే వాళ్ళకి one lakh fifty thousand subsidy,
तो डाले ना बाबा लोनों का डाले वो डाले कुछ भी आ रहा नहीं।
అది టూ టైం వేసిన నేను. ఒక్కరికైనా వేయాలి కదా.
హ్మ్. హ్మ్.
నేను కాకపోతే కేసీఆర్కి కేసీఆర్ గురించి కూడా చెప్తున్నాను, ఆయన పీరియడ్లోనే వేసినాను, ఆయన ఈ స్కీమ్లు తీసినప్పుడు కూడా వేసినాను. మళ్ళీ రాలేదు మనకి, టూ టైం వేసిన.
आओ अपनी परेशानी बोलेंगे आप,
అవునవునవును.
నేను బిజినెస్ చేస్తా కదా, ఫ్రూట్ బిజినెస్ చేస్తా కదా, సబ్సిడీ ఉండాలి కదా.
హ్మ్. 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 సబ్ సబ్సిడీ ఉండాలి. ఆ!
सुनेंगे।
అదే. అదే.
ఇప్పుడు సబ్సిడీ కాకపోతే మనకు వాళ్ళు చెప్పారు ఎవరికి ఇస్తున్నారు అది మనకు తెలియకొచ్చింది, ఎవరికి ఇస్తున్నారు ఎవరు లేదని మనకు తెలియకొచ్చింది కదా.
चैनल वाले
అది మనం బిజినెస్ చేసాం, మనకు పాలిటిక్స్ తెలియదు, కాకపోతే మనం బిజినెస్ చేయాలి, అదే పని మనది.
రైట్ అన్న.
కానీ పాలిటిక్స్ది మనకు తెలియదు.
बीमारों को पिंचिन आने कर रहा उन्हें कितने साल से बैठे
రైట్. Thank you అన్న.
అంటే ఇంకోటి మన
एक पिंचिन नहीं चालू करा अभी तक।
ఇది యాభై ఇది ఇల్లు లేని వాళ్ళకి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్పింది కదా, ఇల్లు లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ దొరకని వాళ్ళ ఐదు లక్షలు ఇస్తాము.
ఐదు లక్షలు ఆ!
ఇప్పుడు నాకు యాభై గజాలు ఉంది, ఇప్పుడు దీనికి మనకు ఇవ్వాలి కదా, ఓపెన్ ప్లాటే కదా,
హ్మ్. హ్మ్.
बीमार आदमी है।
ఇవ్వాలి కదా.
ఇయ్యాలే. ఇయ్యాలే.
మళ్ళా మీకు ఎంత లీడర్ సపోర్ట్ పెడితే కూడా రాకొచ్చింది. ఎందుకంటే ఆ మేడం కూడా వస్తే అంటే కొంచెం బాగానే ఉండే ఆయన ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
కొంచెం ఇప్పుడు మీరు కాంగ్రెస్ అంటున్నారు, అక్కడ మేడం అంటున్నారు, కానీ ఇక్కడ అయితే ఈ క్యాండిడేట్కు చూసి చేస్తారు. ఇక్కడ చేసిన వాళ్ళకే మళ్ళీ గెలుపుదాం.
అది भाई पिंचिन का बोलो नहीं पिंचिन।